నా పేరు శోభన్న ఏసీబీ డిఎస్పి నేను రీసెంట్గా వచ్చి డిఎస్పీగా రిపోర్ట్ చేయడం జరిగింది మాకు రఘు తర్వాత రవి కుమార్ అని చెప్పి ఫిర్యాదుదారులు వాళ్ళని వాళ్ళ పైన తప్పుడు కేసు ఒకటి ఫోర్త్ సెవెన్ లో రిజిస్టర్ అయిందని చెప్పి తర్వాత ఆ తప్పుడు కేసుని రిఫర్ చేయడానికి కోసము రిప్రెండ్ చేయడానికి కోసము డబ్బు డిమాండ్ చేస్తున్నాడు ఫోర్త్ కౌన్సిల్ రవికుమార్ ద్వారా వాళ్ళ కానిస్టేబుల్ రవికుమార్ పట్టుకున్నాం కదా ఆ కుమార్ ద్వారా డిమాండ్ చేస్తున్నారని ఫిర్యాదు వచ్చింది మేము ఆ ఫిర్యాదు మేరకు మా ఫార్మాలిటీ సరి చేసుకొని ఈరోజు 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 మేము వచ్చి ఫోన్ చేసినాము డబ్బులు అయినా ఎనభై వేల రూపాయలు డిమాండ్ చేసినారు ఆ ఎనభై వేల రూపాయలు ఇస్తామని చెప్పి కంప్లైంట్ తో ఈ రోజు వచ్చి ఫోన్ చేయించినాము ఫోన్ చేపిస్తే అతను వచ్చి ఈ హోటల్ దగ్గరికి రమ్మన్నాడు ఏ టూ ఏ టూ అంటే రవికుమార్ హోటల్ దగ్గరికి ఈ హోటల్ పేరు అయితే నిర్మలా హోటల్ అనుకుంటాను నిర్మలా హోటల్ దగ్గరికి రమ్మన్నాడు ఆ ఆ దగ్గరికి వచ్చిన తర్వాత నిర్మల హోటల్ దగ్గరికి వచ్చిన తర్వాత అతను రవికుమార్ అనే వ్యక్తి మేము పట్టిన ముందుగా నంబర్లని నోట్ చేసుకుంటాము తర్వాత దానికి కెమెల్పు కూర్చుంటాము మేము పంపిన నోట్ నెల అంశంతో తీసుకొని మా పక్కన ఉన్న పక్కనే టేబుల్ ఉంది కాస్ కౌంటర్ ఉంది ఆ డ్రాయర్ ఉంది ఆ డ్రాయర్ లో పెట్టాడు మేము వెంటనే వెంటనే పొచ్చి మేము మేము దగ్గరలో వ్యాంటేజ్ పొజిషన్ లో ఉంటాము వెంటనే అతను తీసుకున్నాం వెంటనే మేము వచ్చి అతని పట్టుకుంటాం రిటైన్ దగ్గర పట్టుకొని అరెస్ట్ చేసి ఇప్పుడు ప్రొసీడింగ్ రాయడం జరుగుతుంది ఇప్పుడు ఇద్దరిని పట్టుకుంటాం సిఐని సిఐ పార్టీ ఉంటుంది ఎందుకంటే మేము రికార్డ్ చేసినాము సిఐ వచ్చి ఆ ఇక ఇతనికి ఇమ్మన్నాడు అనమాట ఆల్రెడీ సిఐ పాత్ర ఉంది పాత్ర ఉంది ఎందుకంటే సిఐ ఎస్టేషన్ హౌస్ ఆఫీసర్ అనమాట అతనితోనే పని అయిందండి కాబట్టి పని ఎవరి దగ్గర అఫీసర్ ఎవరు ఎవరి దగ్గర పెట్టింది ఉంది సిఐ దగ్గరే ఉంది అనమాట ఇన్స్ట్రక్షన్ మేరకే ఇతను తీసుకుంటాడు ఇతను మెయిన్ ఇది కాదు వచ్చి సిఐ ఈ పేరు మధుసూదన్ కావడంట